సిఎస్ఐ అండి? చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియానా?
కాదు కాదన్న, మాది హెబ్రోన్ బ్యాక్గ్రౌండ్ అన్న. మామూలుగా చిన్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది.
పెంతెకోస్తు
ఇప్పుడు కూడా ఇప్పుడు హెబ్రోన్
పెంతెకోస్తేనా?
అంతే అనుకోండి, అట్లా అనుకోండి.
అంటే ఓకే. నాకు ఒక ప్రశ్న అండి నాది. ఈ పెంతెకోస్తు వాళ్ళకి క్రీస్తు సంఘం వాళ్ళకి ఎందుకు పడదు?
పెంతెకోస్తు వాళ్ళకి క్రీస్తు వాళ్ళకి పడదంటారా?
ఎందుకనంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ అని చెప్పేసి పెంతెకోస్తులో ఉంటుంది, ఓకేనా?
ఓకే,
అన్య భాషలు మాట్లాడుతూ ఉంటారు, ఒక దయ్యాల్ని విడిపిస్తారు, ఒక ఏడుస్తారు, ప్రార్థనలు చేస్తారు, ఇంకా పాటలు పాడితే వాయిద్యాలు వాయిస్తారు.
అవును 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 అవును.
అదే మీరు క్రీస్తు సంఘంకి వెళ్ళారు అనుకోండి, క్రీస్తు సంఘంలో చప్పట్లు కొట్టకూడదు, వాయిద్యాలు వాయించకూడదు, పాటలే పాడాలి, ఆడదానికి వాక్యాన్ని బోధించే అధికారం లేదు. మళ్ళీ క్రీస్తు సంఘం ఒకటే కాబట్టి మనము ఇది ఎత్తబడే సంఘం క్రీస్తు సంఘం మాత్రమే. మళ్ళీ పెంతెకోస్తులో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటారు, అది నిజమైన బాప్తిసం కాదు. అపోస్తుల కార్యం ప్రకారము యేసు నామంలో మాత్రమే ఒకేసారి నీళ్ళల్లో ముంచి తీయాలి, అది నిజమైన బాప్తిస్మము. మరి దీనికి మీ సమాధానం?
<laughs> మొత్తం మీరు బాగా తెలుసుకున్నారండి, బాగా మీరు ఇంత బాగా మీరు రీసెర్చ్ చేశారా అంట.
అదేనండి, మా రీసెర్చ్ చేస్తాము, రీసెర్చ్ చేస్తేనే కదా కనీసం బైబిల్ చదువుతాము, బైబిల్ కూడా చదువుతాము.
అవునవునులేండి,
కానీ ఇంతెందుకు వేరియేషన్స్ అనేటివి ఎందుకు అట్లా?
అదే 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 అదే
ఈ పెంతెకోస్తు సంఘానికి క్రీస్తు సంఘానికి ఎందుకు ఇంత? అంటే ఇక్కడ వ్యాపారమేనా?
అంటే నా మట్టుకు నేనైతే అంటే ఇంత ఆర్గ్యుమెంట్స్ లేకపోతే ఇంత అంటే ఇంత ఇదిగా ఆలోచించాలని నాకు లేదు. ఏదో మనము దేవుని కోసం బతకాలి అన్న ఒక ఉద్దేశమే కానీ ఇంకా మనం ఎంత ఆలోచించమన్న మనం అసలు మనము ఇదంతా మనం పెద్ద ఆలోచించాం మనము.
అంటే వేరియేషన్స్ ఎందుకు అని అంటున్నాను. ఎందుకు ఇట్లా వాళ్ళకు మీరు ఎందుకు పెట్టుకుంటారు? ఇప్పుడు ఉన్నది ఒకే బైబిల్ కదా, ఉన్నది యేసు ఒకడైనప్పుడు దాంట్లో పద్ధతులు వేరెందుకు, దీంట్లో పద్ధతులు వేరెందుకు అని అడుగుతున్నా.
నాకైతే వేరియేషన్స్ ఏమి ఉండవు.
మీకుండవండి, కానీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరే ఉన్నారనుకోండి, మీరు పెంతెకోస్తు అని మీరు చెప్పారు. మీ పెంతెకోస్తు సంఘస్థులే అక్కడికి వెళ్తే పెంతెకోస్తు అనేది నిజమైంది కాదు, పరిశుద్ధాత్ముడు ఆ కాలానికి చెందినవాడు, ఇప్పుడు కేవలం మనం బైబిల్ మాత్రమే ఉన్నది చదవాలి. యేసు ప్రభువుని ఎవరు ఒక మాదిరిగా తీసుకున్నారు అని అంటే పౌలు. మనం పౌలు మాత్రమే మాదిరిగా తీసుకోవాలి, మమ్మల్ని మీరు మాదిరిగా తీసుకోవాలి. అంతేగాని అక్కడ వ్యర్థమైన ఆరాధన, పెంతెకోస్తు సంఘంలో చప్పట్లు, ఇవన్నీ అక్కడ నూరిపోస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే ఓకే.
కాబట్టి దీనికి మీ సమాధానం కావాలి కదా. నేను ఊరికేనే ఉంటాను అని అంటే కరెక్ట్ కాదు కదండి.
కాదు, అంటే నేను ఎప్పుడు అంత గమనించలేదు, అంత నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అంత ఎక్కువ ఆలోచించలేదు నేను వాటి గురించి.
మనం ఏమంతగా మనం ఆ సంఘాలు ఈ సంఘాలు లేకపోతే మామూలుగా
సరే, దీనికి కనీసం బైబిల్ పరంగా అయినా చెప్పండి. ఇప్పుడు మరి వాళ్ళది కరెక్టా మీది కరెక్టా అనేది తెలియాలి కదా.
అంటే వాస్తవం చెప్పాలంటే అంతా కరెక్టే నా ఉద్దేశ ప్రకారము. ఎవరైనా బైబిల్ ఉన్నది బోధిస్తారు, బైబిల్ లేనిది బోధించడానికి ఎవరు సాహసించారు పొరపాటున కూడా.
ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా మిమ్మల్ని.
ఎవరు వారు?
ఇప్పుడు క్రీస్తు సంఘం వాళ్ళే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. మీది ఎత్తబడే సంఘం కాదు, క్రీస్తు సంఘమే ఎత్తబడే సంఘం అని చెప్పి వాళ్ళు మోటివేషన్ చేస్తున్నారు. మరి ఇక్కడ భేదం అనేది చూపించినప్పుడు దీని నుంచి కూడా మీ యొక్క సమాధానం ఉండాలి కదా.
ఇంతవరకు ఎవరు నాకు అసలు అట్లా ఎవరు తగలేదు నాకు ఇంతవరకు అసలు ఎవరు అలాంటి వాళ్ళు.
నిజమండి, ఇది వాస్తవం. మీరు ఏ క్రీస్తు సంఘానికి ఎవరికైనా వెళ్ళండి, వాళ్ళు స్వస్థతలు కూడా ఉండవు, కావాలంటే నాకు షుగర్ ఉంది చూసుకోండి అని అంటారు వాళ్ళు.
అయితే మనకి ఎవరన్నా అట్లా ఉన్న పాస్టర్ కానీ విశ్వాసం ఎవరన్నా మనకు కొంచెం పరిచయమైనా తెలిసినా
నేను వెళ్ళాను కదా, నేను నిజానికి ఏంటంటే నేను తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఒకసారి బాప్తిసం తీసుకున్నాను పెంతెకోస్తులో.
దాని
అదే విధంగా అది తప్పు అని చెప్పి ఇవన్నీ చెప్పిన తర్వాత క్రీస్తు సంఘంలో కాకినాడలో ఇంకొకసారి బాప్తిసం తీసుకున్నామని నేను.
అంటే మీరు క్రిస్టియనా?
ఒకప్పుడు 10 సంవత్సరాలు నేను క్రిస్టియన్గా ఉన్నానండి.
10 years back క్రిస్టియన్ మీరు.
మళ్ళీ అది కాకుండా ఇంకొకతను బాప్టిస్ట్ వాళ్ళు వచ్చి నువ్వు అవి రెండు తప్పు, అది ఎత్తబడే సంఘం కాదన్నాడు. ఇంకొక ఆయన అసలు యేసుక్రీస్తు మనకు బ్రెన్హం క్రీస్తు, ఆయన అమెరికాలో ఉంటాడు, ఏప్రిల్ 6వ తారీఖు నాడు పుట్టాడు. యూదుల కొరకు యేసు ప్రభు అయితే మనకు బ్రెన్హం క్రీస్తు మన మొత్తం అన్యుల కోసం, కాబట్టి అతనే మనకు నిజమైన క్రీస్తు అని ఇంకొకళ్ళు బయలుదేరారు. ఇప్పుడు చూడండి మీరు ఎన్ని ఉన్నాయి మా ఈ క్రిస్టియానిటీలోనే. మరి ఇప్పుడు ఎవరు నిజమైన క్రీస్తు అని నమ్మాలి, ఏది నిజమైన సంఘం అని నమ్మాలి, మీరే చెప్పాలి.
అంటే నా మట్టుకు ఇంతవరకు ఎవరు మనకు తగలలేదు అటువంటి వాళ్ళు.
అదే నేను మీకు చెప్తున్నాను కదండి, అన్ని నిజాలే. ఇప్పుడు మీ దీన్ని బట్టి మీ సమాధానం ఏదో ఒకటి ఉండాలి కదా.
ఇంతవరకు మనం డిస్కషన్, నా సమాధానం ఒకటే బ్రదర్, నా సమాధానం ఏంటంటే మనం బైబిల్ ప్రకారం జీవించడమే నా సమాధానం.
మరి వాళ్ళు జీవించట్లేదా వాళ్ళు?
ఇప్పుడు డినామినేషన్స్, ఇప్పుడు పెంతెకోస్తు లేకపోతే బ్రదరను లేకపోతే ఎవరిందా ఎప్పుడు మనం క్రీస్తు ఏంది క్రీస్తు ప్రోమ క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘము ఇదంతా డినామినేషన్ పక్కన పెడితే బైబిల్లో ఉన్నది మనం పాటిస్తే చాలు. బైబిల్లో ఉన్న ప్రధానమైన ఆజ్ఞలు రెండే రెండు ఏంటంటే, ఒకటి నీ దేవుణ్ణి పూర్ణ మనస్తో నువ్వు ప్రేమించాలి, రెండు నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించాలి. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఈ రెండు లేకుండా ఏమున్నా వేస్టే. ఇంకా నా ఉద్దేశ ప్రకారం చెప్తున్నా,
సరే, ఈ రెండుటికి నా ఒక ప్రశ్న అండి. సరే, మీ ఉద్దేశం ప్రకారం చెప్పారు కదా, ఒకటి నీ దేవుణ్ణైనా యెహోవా అని ఉంటుంది నిజం చెప్పాలి అని అంటే ఆయన్ని
అంటే పూర్ణ వాళ్ళు మీ దేవుడిని యెహోవాను పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో.
మరి ఇప్పుడు పూర్ణ మనస్సుతో మరి యేసెందుకు మరి మధ్యలో మరి?
యేసు ఎందుకంటారా?
మధ్యలో బ్రోకర్ అవసరం లేదు కదా ఇంకా. ఇప్పుడు యెహోవానే నువ్వు పూర్ణ మనసుతో మనకు అన్ని మీకు బైబిల్ ఉన్నప్పుడు,
అవునవునులేండి. బ్రోకర్ అని మీరెలా బ్రోకర్ అని మీరంటే ఎలా అండి అట్లాగా?
నేను బ్రోకర్ అని అంటే ఎందుకన్నానంటే మార్గము కదా.
ఇప్పుడు మీరు నమ్మిన సిద్ధాంతాన్ని మేము మాట్లాడడం కదా, కాదు బ్రదర్, మీరు నమ్మిన సిద్ధాంతాలు మేము అట్లా మాట్లాడడం కదా మేము.
ఇప్పుడు యేసు మార్గము అని అంటారు, మీరు మార్గం అంటారు కదా. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరే చెప్పారు దానికి.
ఇప్పుడు మీరు నమ్మిన సిద్ధాంతాలు, మీరు సిద్ధాంతాలు ఇప్పుడు మీరు ఎవరిని దేవుని పూజిస్తున్నారు మీ ప్రకారం?
ఎవరిని? నేనా?
మీరు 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 మీరు
నేను మాది ఎలా ఉంటుందంటే సర్వాంతర్యామి, ఇందులో లేడు అందులో ఉన్నాడని కాదు.
అదేనండి, మీరు ఏ దేవుణ్ణి అంటే మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారంటున్నా నేను.
ఏ నామంతో మీరు ఏ పేరుతో పూజించినా కానీ ఆయన్నే పలుకుతాడు, పరమాత్ముడే.
కాదండి, నా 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 పాయింట్ మీకు అర్థమవుతుందా? మీరు ఏ దేవుని పూజిస్తారంటున్నా.
అర్థమైందండి. నేను శివుణ్ణి పూజిస్తాను, మళ్ళీ విష్ణువుని పూజిస్తాను, అమ్మవారిని పూజిస్తాను. అంటే పూజ అని అంటే ఏదో రెండు అగరబత్తులు పెట్టించామా మొక్కామా అని కాదు, అది కాదు. అది లోపల నుంచి వచ్చేది.
ఓకే
ఆ శక్తిని మేము కూడా ఫీల్ అవుతాము.
ఓకే,
అలా ఉంటుంది. కానీ మేము బిజినెస్ ఏదో అగరబత్తి పెట్టి బిజినెస్ చేయడం అది ఉండదు.
అదే బ్రదర్. ఇప్పుడు సరే, ఇప్పుడు
అది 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 కరెక్ట్ కాదు అది.
ఒకటండి, ఇప్పుడు మీరు నమ్మారు మీ దేవుళ్ళుగా, రైట్, your right. నేనేమి యాక్సెప్ట్ చేయను, నేనేమి దాన్ని తప్పు పడ్డానికి లేకపోతే ఇంకా మీరు పలికిన పదాజాలం పలకడానికి నేను మాట్లాడినట్లాగా నేను ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళదండి.
అంటే మీరు నాకు చెప్పారు కదా. నేనేమంటున్నానంటే మరి ఇప్పుడు యెహోవా ఒక్కడే అన్నప్పుడు, యెహోవా ఒక్కడే అన్నప్పుడు, యెహోవా ఒక్కడే అన్నప్పుడు యేసు ఎందుకు మధ్యలో అని నేను అంటున్నాను.
యేసు ఎందుకంటే యెహోవా, యేసు ఎవరు? యేసు కుమారుడు కదా. తండ్రి కుమార పరిశుద్ధాత్మని మీరిందాక అన్నారు. త్రియేక దేవుడు అని మేము అంటాము. తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అని మేము అంటాం మేము.
త్రి ఏక దేవుడా?
కాబట్టి త్రియేక దేవుడు అని నేను నమ్ముతున్నాను.
మీరు నమ్ముతున్నారు త్రి ఏక దేవుడు అని చెప్పి, అవునా?
త్రిత్వం అందులో అందులో అందులో
అంటే ఏకంగా ముగ్గురు ఒకే దగ్గర ఉంటారు ఏకంగా.
అందులో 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 యేసు ప్రభు ఒకడు.
నేనేమంటున్నా అంటే ఆ ముగ్గురు కూడా ఏకంగా ఉంటారు, ఒకటే అయి ఉంటారు, అవునా?
కాబట్టి
మరి అలాంటప్పుడు యేసుక్రీస్తుకి బాప్తిసం ఇచ్చినప్పుడు ఆకాశవాణి ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చింది మీరు చెప్పండి.
పైనుంచి వచ్చింది, అవునా? పావురం రూపంలో పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో వచ్చాడా? మరి ఇక్కడ యేసు కింద ఉన్నాడా? ముగ్గురు ఏకంగా ఎక్కడ ఉన్నారు? ముగ్గురు విడివిడిగా ఉన్నారు కదా. అది కాకుండా మళ్ళీ మిల్కీసేదేకు అని చెప్పి ఇంకో దేవుడు కూడా ఉన్నాడు దాంట్లోనే బైబిల్లో.
ఇప్పుడు మెల్కీసెదెకు దేవుడు కాదు,
సరే, ఏదో ఒకటి ఉందా లేదా మిల్కీసేదేకు? మరి మరి 3 in 1 3 in 1 3 in 1 ఎట్లుండాలి అని అంటే ముగ్గురు ఏకంగా ఒకే దగ్గర ఉండాలి.
మెల్కీసెదెకు దేవుడు కాదండి, అతను యాజకుడు.
ఇక్కడ చూసుకున్నట్టయితే బాప్తిసం దగ్గర తీసుకున్నట్టయితే ముగ్గురు వేరు వేరు వేరుగా ఉన్నారు ఇక్కడ, ఓకేనా? సో ఇది నా పాయింట్ ఇది కాదు. నేనేమంటున్నానంటే నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ యొక్క యెహోవాని మాత్రమే నువ్వు ఆరాధించవాలని ఉంది. అలాంటప్పుడు యేసు అవసరం మీకు అవసరం లేదు.
బ్రదర్ మీ పేరేం పేరు? బ్రదర్ మీ పేరేం పేరు? మీ పేరేం పేరు బ్రదర్?
నా పేరు నరేష్ అండి, నా పేరు నరేష్.
ఇప్పుడు నరేష్ గారు ఒక మాట, ఇప్పుడు నేను కూడా ఇలాగే సేమ్ క్వశ్చన్స్ అడగని చాలా ఉన్నాయి. నేను మీరు నమ్మిన మతాల గురించి చెప్పండి.
అడగండి, నేను సమాధానం చెప్తాను.
మీరు నమ్మిన మతాల గురించి, మీరు నమ్మిన సిద్ధాంతాల గురించి ఇలాంటి ప్రశ్నలు నేను 1.25 లక్ష తలెత్తుతా.
1.25 లక్ష కాదు, మీరు ఏది అడిగినా కానీ మీకు పరిపూర్ణమైన ఆన్సర్ నేను ఇవ్వగలుగుతాను.
నేను చెప్తాను. అంటే నేనేమంటానంటే అది నాకు అనవసరం అంటున్నా.
ఉమ్, ఉమ్,
అది నాకు అనవసరం.
ఉమ్.
ఇప్పుడు ఎవరు దైవాన్ని వాళ్ళు పూజిస్తారు, ఎవరు నమ్మకాన్ని వాళ్ళు ఆరాధిస్తారు, అందులో తప్పేమీ లేదు.
కానీ మీరు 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 ఆరాధించేది కూడా మళ్ళీ శ్రీకృష్ణ భగవాన్నే మీరు ఆరాధిస్తున్నారు.
ఇప్పుడు హిందూ చూడండి ఒక మాట బ్రదర్, ఒక మాట చూడండి, ఒక మాట చూడండి.
ఇక్కడ ఏంటంటే మీరు యేసుని మీరు ఆరాధించట్లేదు, మీరు యెహోవాను ఆరాధించట్లేదు.
బ్రదర్,
మీరు ఎన్ని ఆరాధనలు చేసినా మళ్ళీ శ్రీకృష్ణుడికే వస్తుంది అది.
నేను చెప్పేది మీకు అర్థం కావాలా బ్రదర్? నేను చెప్పేది మీకు అర్థం కావాలా?
ఉమ్,
ఇప్పుడు హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, ఇంకా ఎవరైనా అందరూ ఒక సహోదర భావం, సహోదర సమానమే.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఎవరు నమ్మిన సిద్ధాంతాలు వాళ్ళకు ఉన్నది. కానీ టోటల్గా చూసుకుంటే మనమంతా ఒక ఇండియన్స్.
ఇండియన్స్.
ఇలాంటి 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 మనసు ఇలా అందుకనే చూడండి అందుకనే
దాంతోపాటు నేనేమంటున్నానంటే మీరు ఆరాధించే ఆరాధన కూడా శ్రీకృష్ణుడికే ఎందుతుంది అని నేను అంటున్నాను. మీకు అర్థమైందా నేను చెప్పింది?
ఇతర మతాల వారిని, ఇతర నమ్మకత్వాన్ని మనం ఎప్పుడు కూడా కించపరిచి మాట్లాడడానికి మనకి ఎవరు రైట్ లేదండి మనకి.
నేనేమంటున్నానంటే మీరు పూజించినా కానీ అది శ్రీకృష్ణుడు పరమాత్ముడికే చెందుతుంది. ఎందుకు? భగవద్గీతలో క్లియర్గా ఉంది కదా. మీరు ఏ రూపంలో ఆరాధించినా,
నాకు తెలియదండి భగవద్గీత, నాకు తెలియదు.
నేను ఆ రూపంలో మీకు అనుగ్రహిస్తాను, కానీ మీకు యోగాన్ని ఇవ్వను. మీకు యోగం కావాలి అని అంటే మీరు మళ్ళీ నన్నే శరణాగతి చెందాలి, నేను చెప్పిన యోగ మార్గాన్ని మీరు సాధన చేయాలి అని ఉంది. కాబట్టి మీరు
భగవద్గీతలో ఉంది కాబట్టి అది మీరు నమ్ముతున్నారు.
బైబిల్లో ఉన్నా కానీ భగవద్గీతకే అటాచ్ అవుతుంది.
బైబిల్లో ఉండేది మేము నమ్ముతామండి. ఇప్పుడు మంచిది నేను కాదనను, కాదు బ్రదర్, మంచిది కాదనను.
అదే ముందేది వచ్చింది? భగవద్గీత వచ్చింది. ముందు భగవద్గీత వచ్చింది, భగవద్గీత తర్వాతనే బైబిల్ వచ్చింది. కానీ ఆ భగవద్గీత ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్ సూర్యుడు పుట్టినప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు. సూర్యుడు పుట్టినప్పుడు శ్రీకృష్ణుడు ఏదైతే ధర్మాన్ని బోధించాడో అదే ధర్మాన్ని మళ్ళీ అర్జునుడికి బోధిస్తాడు. మళ్ళీ మన పాత నిబంధన అని చెప్పి కొత్త నిబంధన, నిత్య నిబంధన లాగా ఏ నిబంధన ఉండదు. భగవద్గీతలో ఒకే నిబంధన ఉంటుంది, అది దైవ నిబంధన. అది ఎప్పటికి మారంది, ఎప్పటికి కొట్టిపోయబడంది కూడా అది.
ఓకే ఓకే,
నిజం చెప్పాలి అని అంటే అట్లా ఉంటుంది.
అవును బ్రదర్, మంచిదండి, మంచిది. తప్పేముంది, ఇబ్బంది ఏముంది చెప్పండి. ఇప్పుడు మీరు నమ్మారు.
సరే, ఏం లేదు. ఇప్పుడు నాకు రెండేనండి. ఇప్పుడు ఆల్రెడీ యెహోవా అన్నప్పుడు మీరు యెహోవా అని అనుకోవాలి. మళ్ళీ త్రిత్వము అని చెప్పి అదొకటి అంటారు. సరే సరే, నీకు వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించమని అని చెప్తారు, అవునా? మరి నీకు వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు అని ఉన్నప్పుడు ఇదే ఆజ్ఞ యూదులకు కూడా ఉంది కదా, ఉందా లేదండి?
అవునవును.
మరి ఇప్పుడు యుద్ధం ఎందుకు జరుగుతుంది? మరి పొరుగు వారు కాదా వాళ్ళు?
లేదంటే అదే ముస్లిమ్స్కి కూడా ఇదే ఉంది మళ్ళీ, నీకు వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పి వాళ్ళ ఖురాన్లో కూడా ఉంది.
ఉందా?
ఉంది. ఇప్పుడు ఆ 10 ఆజ్ఞలు ఇచ్చింది ఇప్పుడు వాళ్ళు అబ్రహాం అంటారు, ఈ క్రిస్టియన్స్ అబ్రహాం అంటారు, వీళ్ళు ఇబ్రహాం అంటారు.
ఓకే ఓకే, నాకు తెలియదు, నాకు తెలియదు.
వీళ్ళు పంది కూర తినొద్దంటారు, వాళ్ళు పంది కూర తినొద్దంటారు.
ఓకే.
వీళ్ళు పుట్టొద్దంటారు, వాళ్ళు పుట్టొద్దంటారు. వీళ్ళు ఆడదానికి అధికారం ఇవ్వరు, వాళ్ళు ఆడదానికి అధికారం ఇవ్వరు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే పేర్లు వేరు, అల్లా యెహోవా అనే పేర్లు వేరు మాత్రమే. కానీ ఇక్కడ వాళ్ళది వీళ్ళది సేమ్ సిద్ధాంతం. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ యుద్ధాలు? మరి
అవునవునులేండి.
ఆలోచించండి, మీరే ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. వీళ్ళు మరి వాళ్ళపైన యుద్ధం రాకెట్లు వేయడము, వీళ్ళు వాళ్ళపైన రాకెట్లు యుద్ధాలు చేసుకోవడము దేనికోసం మీకు తెలుసా ఈ విషయం? కనీసం
ఏమండి యుద్ధాలు యుద్ధాలు
ఈ యుద్ధం ఎవరి కోసమో తెలుసా మీకు?
<clears throat> నేనైతే అంతగా ఆలోచించలేదండి యుద్ధాల గురించి.
అవునా? నేను చెప్తా వినండి.
ప్రస్తుతం నాకంత
అసలు నిజం చెప్పాలి అని అంటే ఆ యుద్ధం దేనికోసం జరుగుతుందంటే, యెహోవా ఇది ఇజ్రాయెల్ ప్రజలు ఏమంటున్నారు అని అంటే ఇది యెహోవా మందిరము అని వాళ్ళు పట్టుబట్టారు. లేదు లేదు, అబ్రహాం అనే వ్యక్తి అంటే ఇబ్రహాం అనే వ్యక్తి మొదటిసారి బక్రీద్ చేస్తారు కదా గుట్ట మీద, అదే కొండ మీద, ఇక్కడే చేశారు కాబట్టి ఇది మా ఇస్లాంకి సంబంధించిందని వీళ్ళు. లేదు లేదు, మా యొక్క యేసు ప్రభువు ఇక్కడికే మేఘారుడు ఇక్కడికే వస్తాడని క్రిస్టియన్స్.
ఓకే.
అంటే ఇంత పెద్ద భూప్రపంచంలో ఈ ఒక గాడ్, ఈ ముగ్గురు గాడ్స్ ల్యాండ్ అవ్వడానికి అదొకే ప్లేస్ ఉందా అండి? ఆ ఒక్క ప్లేస్ కోసం ఇదంతా యుద్ధం.
ఆహా,
ఎంత చిన్న సిల్లి పాయింట్ ఒకసారి ఆలోచించండి.
అవును అవునులేండి, అవునులేండి బ్రదర్, అవునులేండి.
మీరు కొంచెం ఆలోచించండి. అసలు ఒక ముస్లిం కానీ ఒక క్రిస్టియన్ కానీ ఆ ఒక్క ప్లేస్లోనే దిగుతాడు అని చెప్పేసి ఒక తెలివి లేకుండా యుద్ధం చేసుకుంటున్నారు. అదే మీరు అన్నట్టుగా భారతీయులు అన్నాం కదా, ఏ హిందువు కూడా ఒక శివుణ్ణి పూజించేవాడు విష్ణువుని ఆరాధించేవాడి పైన యుద్ధం ప్రకటించాడు. నువ్వు నా దగ్గరికి వస్తున్నావు, శివాలయానికి వస్తున్నావు అని చెప్పేసి రామాలయానికి ఎందుకు వస్తున్నావు అని ఎవరు అబ్జెక్షన్ చేయరు.
అంటే అంటే భగవద్గీతలో మహాభారతంలో యుద్ధాలు లేవా?
అవును, ఉన్నాయి ఉన్నాయి, ఆహా ఉన్నాయి.
ఎక్కడైనా ఉంటాయి కదండి.
కానీ దాని ఇంటెన్షన్ ఏంటి? 4 యుగాలు ఉన్నాయి. ఇది బైబిల్ ప్రకారం 6000 సంవత్సరాల్లోనే అనేది అది అబద్ధం. అది మీకు తెలుసు, నాకు తెలుసు. 6000 సంవత్సరాలు అనేది మన సైన్స్ ఒప్పుకోదు. అవునా? కొన్ని కోట్ల సంవత్సరాలు అవుతుంది మన భూమి పుట్టి సైన్స్ ప్రకారం తీసుకుంటే.
ఓకే ఓకే.
ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కళ్ళ ఆయుష్ ఒక్కొక్క రకంగా ఉంది. సో ద్వాపర యుగం తర్వాత వచ్చేది కలియుగం కాబట్టి ద్వాపర యుగంలో అలాంటి గండర గండులు అసలు రక్తాలు వచ్చినా కానీ చచ్చిపోలేనంత శక్తి వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఎవరు ఉండకూడదనే శ్రీకృష్ణుడి యొక్క ఉద్దేశం. ఎందుకు? కలి ప్రభావం ఆ విధంగా ఉంటుంది కాబట్టి.
అవునండి.
అవునండి.
సరేనండి, మీకంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. కానీ ఇది మాత్రం రెండు రాంగే. నీకు వలే నీ పొరుగు వారిని ప్రేమించు అనేది అది ఇంపాసిబుల్. క్రిస్టియన్స్కి ఇంపాసిబులే, ముస్లిమ్స్కి కూడా ఇంపాసిబులే. అసలు ఒకవేళ పాసిబుల్ అవుతే ఈ యుద్ధాలే ఎందుకుంటాయి చెప్పండి?
ఓకే బ్రదర్, మంచిది. అంటే మీ ఆలోచన, మీ నమ్మకం, మీ ఉద్దేశం అది. సరే, ఇబ్బంది లేదు. ఎట్టైనా అనుకోండి, మీరు ఎట్టైనా అనుకోండి, మీ వర్షన్లు
ఎట్లయినా ఉన్నదే చెప్తున్నానండి నేను, ఏం చెప్పట్లేదు.
మీ వర్షన్లు మీరు ఎట్లయినా మాడతారు.
లేదు లేదు,
అంటే నేను కూడా మాట్లాడచ్చు.
మాట్లాడండి, నేను తప్పుగా తీసుకోను.
నేను వద్దులే అంటే నేను ఎప్పుడు అట్లా మాట్లాడలేండి, అది నాకు అనవసరం, నాకు అనవసరం.
ఓకే ఓకే,
అంటే ఇతర మతాల గురించి లోటుపాట్లు కానీ, ఇతర మతాలలో ఉన్న లోపాలు కానీ, ఇతర మతాలలో ఉన్న కొన్ని కొన్ని చూడండి, ఇతర మతాల్లో ఉన్న కొన్ని దుర్బోధలు కానీ,
ఒకటి లేదు లేదు, మీరు భగవద్గీత ఒకసారి చదవండి. నేనేమంటున్నానంటే ఒక్కసారి మీరు భగవద్గీత చదవండి. చదివితే మీకుండే
లోటుపాట్లను కానీ నేను ఎప్పుడు కూడా
లోటుపాట్లు కాదు, మీకుండే ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఒక్కసారి భగవద్గీత చదివి చూడండి, మీకు అర్థమవుతుంది. అది నేను చెప్పడం కాదు, మీరు చదివారంటే మీరే చెప్తారు, నేను చెప్పడం కాదు.
బ్రదర్, ఇప్పుడు నేనేమంటానంటే, నేను ఏం చదివినా చదవకపోయినా నాకు అంటే నాకు అనవసరం అంటున్నాను నేను. అంటే మన ఎవరిని కూడా ఇప్పుడు మీరు అన్నారు ఒక్క మాట, యేసు బ్రోకర్ అని,
అయ్యో ఆయనే చెప్పుకున్నాడు కదా.
అది కొంచెం గాయపరిచే మాట, ఇతరుల మతాలని గాయపరిచే, అది మీరు మాట్లాడకూడదు.
అయ్యా నేనేమంటున్నానంటే ఆయన్ని ఒప్పుకున్నాడు కదా, ఆయన్నే ఒప్పుకున్నాడు.
అలాగా మీరు అలాగా
ఆయన ఏమన్నాడంటే పరలోకానికి మీ మనుషులకి మధ్య వారధిని. ఎందుకు వారధి అంటే ఏంటి?
ఇలాంటి ఈ చూడండి ఇలాంటి ఈ పరంగా మాట్లాడితే నేను కూడా చాలా మాట్లాడతా భగవద్గీతలో.
బ్రోకరే కదా. భగవద్గీత మీరు చదివి ఉంటే కదా మీరు.
ఒకసారి హిస్టారికల్గా మనం చెప్పుకుంటూ పోయావంటే ఇంకా ఇలాంటి నేను చాలా మాట్లాడతాను నేను.
నేనేమన్నానంటే మీరు ముందు భగవద్గీత చదవండి, మీరు చదవండి ఒకసారి, చదివిన తర్వాత మీరు నాకు కాల్ చేయండి.
కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే చూడండి నా ఉద్దేశం ఏంటంటే ఎవరి నమ్మకత్వం వారిది, ఎవరి సిద్ధాంతాలు వారివి, ఎవరి మత స్వేచ్ఛలు వారివి అని.
కానీ గుడ్డి నమ్మకత్వం ఉండకూడదు కదా. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి తోవ చూపునని బైబిల్లో ఉంది.
ఇప్పుడు నువ్వు గుడ్డి నమ్మకత్వం నన్ను అంటున్నావు, నేను నువ్వు గుడ్డి నమ్మకత్వం నేను అంటున్నా.
అదే నేనేమంటున్నాను, దీనికి క్లారిటీ కావాలంటే నేను భగవద్గీత చదివాను, బైబిల్ చదివాను. మీరు భగవద్గీత చదవలేదు కాబట్టి మీరు ఒకసారి చదవండి, అప్పుడు ఎవరు గుడ్డివారో ఎవరు కాదో మీకు అర్థమవుతుంది.
అంటే ఒకటండి, నాకు క్లారిటీ లేకపోతే మీలాగా నేను భగవద్గీత తర్వాత ఇంకోటి ఏంది ఖురాను మిగతా చదువుతాను.
సింపుల్.
నాకు క్లారిటీ నాకేం అవసరం?
క్లారిటీ ఉంది. మరి ఇప్పుడు రెండింటికే మీరు సమాధానం చెప్పలేకపోయారు.
పక్కా క్లారిటీ ఉంది నాకు, క్లారిటీ ఉంది కాబట్టే కదా నేను, నాకేం అవసరం?
నేనేమంటున్నాను, మీకు వలె మీ పొరుగు వారిని ప్రేమించు అనేది అబద్ధం అని మీకు ఇప్పుడే నేను నిరూపణ చేశా. చేసిన తర్వాత కూడా మీకు క్లారిటీ ఉందంటే అది ఏమన్నట్టు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నిన్ను వాళ్ళని పొరుగు వాడిని ప్రేమించమని నువ్వు ఎక్కడెక్కడో యుద్ధ అక్కడెక్కడో యుద్ధాలు జరుగుతున్నా అదే అంటే ఇప్పుడు ఒకరు సరే భగవద్గీతలో అందరూ హిందువులంతా పాటిస్తారా భగవద్గీతని?
అంటే వాళ్ళు మీకన్నా ముందే కదా, మీకన్నా ముందే కదా. ఎవరు
హిందువులంతా భగవద్గీతని పర్టికులర్ కన్ఫర్మ్గా పాటిస్తారా? పర్ఫెక్ట్గా పాటిస్తున్నారా అందరూ?
అసలు హిందువులకి భగవద్గీత చాలా మందికి తెలీదు. ఎందుకు తెలియదు తెలుసా?
చెప్పండి.
ఎందుకు చెప్తాను వినండి.
ఆ మాట అనొద్దు, ఆ మాట అనొద్దు, మీరు ఆ మాట అనొద్దు, మీరు ఆ మాట మాట్లాడొద్దు.
లేదు లేదు, ఎందుకనంటే నేను చెప్తానండి.
మీరు ఆ మాట ఇప్పుడు భగవద్గీత పాటిస్తున్న హిందువులందరికీ తెలుసా?
ఎందుకనంటే భగవద్గీత చదవాలి అని అంటే నేనేమంటున్నాను, భగవద్గీత ఎవరు పాటించరు, గుర్తుపెట్టుకోండి. అది పాటించే గ్రంథం కాదు.
ఎందుకనంటే ఆ భగవద్గీత చదవాలన్నా పోయిన జన్మలో ఎంతో పెద్ద సుకృతం ఉంటేనే ఈ జన్మలో అది పట్టుకొని చదవగలుగుతాడు తప్పించి సామాన్యులు ఎవరికి కూడా అది రాదు.
నా బాధ ఏంటంటే మీరు ఆల్రెడీ ఒకసారి క్రైస్తవుడు అంటున్నారు, 10 years back క్రైస్తవుడుగా ఉండి మళ్ళా మీరు ఇలా వచ్చాను అని మీరు అంటున్నారు, బాప్తిజం తీసుకున్నాను అంటున్నారు. మీరు మళ్ళా యేసయ్య దగ్గర రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ పడతాను. నేను మీ పేరు నరేష్, మీకోసం తప్పకుండా నా ప్రార్థన జ్ఞాపం చేసుకుని నేను ప్రార్థన చేస్తాను.
<laughs> మీరు మారనండి ఇంకా ఇంతైనా కానీ మళ్ళీ నా గురించి ప్రార్థన చేస్తానంటారు.
మరలా అయ్యా, మరలా ఈ నరేష్ బ్రదర్ని మీ దగ్గర నడిపించిన ఆయన ఒకప్పుడు మీతో ఉన్నాడంట, ఒకప్పుడు బాప్తిజం తీసుకున్నాడంట అని మీకోసం తప్పకుండా నేను ఈ రోజు ప్రార్థన చేస్తాను బ్రదర్. ఏ ఊరు బ్రదర్ మీది? ఏ ఊరు మీది?
అది కాదండి, అసలు రెండో రాకడలోని అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఈ ప్రార్థన ఆయనకి ఎక్కుతుందంటారా మీరు?
ఏంటది?
ఇప్పుడు రెండో రాకడ వస్తా వస్తా అని చెప్పేసి మొదటి తరంలోనే వస్తాను అని చెప్పాడు, అవునా? ఆ మొదటి తరంలోనే ఇంకా రాలేదు.
అవును,
ఇప్పుడు ఈ ప్రార్థన ఇప్పుడు అక్కడి వరకు చేరుతుందంటారా? అసలు లేని యేసు గురించి ఎందుకండి అనవసర ప్రార్థనలు? సరే మీరు బతుకుతున్నారు అంతే, ఇంకేం లేదు అంతకు మించి.
సరే సరే బ్రదర్, సర్లే. ఏమో నా ప్రార్థన ఆలోచించి మీరు మారితే మంచిదే కదా.
అవునా? నేను ఆల్రెడీ మారే ఉన్నాను కదా, ఇంకా మళ్ళీ మార్పు ఏంటి?
కాదు కాదు, అంటే మళ్ళీ మీరు క్రిస్టియన్లో ఉండి మళ్ళీ బయటికి వెళ్ళని చెప్తారు కదా, ఎందుకంత మీకు ఇంత ద్వేషం వచ్చిందో నాకు అర్థం కాలేదు.
నేను మారే ఉన్నానండి, ఇంకా మళ్ళీ మార్చి
మరి ఏం కాబట్టి క్రిస్టియన్తో మీకు ఏమి మరి ఏమి ఇంత
మీకు మీరు కరెక్ట్గా చెప్పారు, నా యొక్క ఆలయము వ్యాపార గుహలాగా మారింది అని. ప్రతి ఒక్క చర్చ్ కూడా అదే విధంగా వ్యాపారమే చేస్తున్నారు. ఒక మనిషిని చూస్తే దశమ భాగం చూస్తున్నారు తప్పించి, అది ట్రూ బయట జరుగుతుంది. నేను చూస్తున్నాను ఇప్పటికి కూడా, నేను చూస్తున్నాను. కొంతమంది అయితే ఆ దశమ భాగము 23.3% అని చెప్తున్నారు. ఇప్పుడు దశమ భాగం అని అంటే 10%
ఇప్పుడు ఎవరో ఎట్టో వెళ్తారు, ఇప్పుడు ఎవరో.